ధర్మో రక్షతి రక్షిత SR breaking news RTV.
మాట్లాడతాడు. నిన్న ఒక వాగు వాగినాడు. మన కార్యకర్తల జోలికి ఎవరన్నా గిన కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు గిన వస్తే డిజిటల్ బుక్తో ప్రతీకారం తీర్చుకుంటాం అని కూత కూశావు. నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి, నీ జీవితంలో ఇంకా అధికారంలో వస్తావా? నీ గుండె మీద చేసుకొని చెప్పు. నీలాంటి స్వార్థపరులు, నీలాంటి అవినీతి పరులు, దేశాన్ని దోచుకున్నటువంటి కేటుగాండ్లు మళ్ళీ అధికారంలో వస్తారని ఎట్టనుకుంటున్నావు? ప్రజలు ఇవాళ తీర్పు ఎలా ఇచ్చారు? నువ్వు దొంగలని చెప్పేసి, నువ్వు పనికిరావు ఈ రాష్ట్రానికి అని చెప్పేసి నిన్ను తన్ని కొట్టారు. 11 సీట్లు ఇచ్చారు. దాన్ని గగ్గోలు పెడుతున్నావు. నాకు ఆ ప్రతిపక్ష హోదా లేదు, నన్ను ఆ అసెంబ్లీ రానియడం లేదు, ఎవ్వరు రానియడం లేదు. నీవు ఒక నాయకుడు, అసెంబ్లీకి వచ్చి బ్రహ్మాండంగా మాట్లాడొచ్చు. నీకు మాట్లాడడానికి ధైర్యం లేదు, దమ్ము లేదు. రా, నిజంగా దమ్ముంటే రా, మాట్లాడు, అసెంబ్లీకి రా అని కోరుతున్నా. అదేవిధంగా ఏ ఒక్కటి ఎక్కడ కూడా ఎవరన్నా ఎప్పుడన్నా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టినావు అంటే ఏదో ఒకటి గలాట. నీవు ఎప్పుడో ఒకసారి వస్తున్నావు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. అదే కర్ణాటకలో అయితే ప్యాలెస్, పెద్ద ప్యాలెస్, 75-80 రూములు ఉన్నటువంటి ప్యాలెస్ అది. అటువంటి పెద్ద ప్యాలెస్ పెట్టుకొని ఎక్కువ సమయం ఇవాళ కర్ణాటకలో నువ్వు ఎక్కువ సమయం కేటాయిస్తున్నావు, ఆంధ్రప్రదేశ్ తక్కువ కేటాయిస్తున్న సంగతి మీ కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ తెలుసు. నీ జీవితం అంతా ఇంకా రానున్న రోజుల్లో కర్ణాటకలో ఉండే ఆలోచన ఉన్నట్టుంది, తెలిసిపోతుంది ప్రజలకు. అందుకనే దయచేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నీ పని అయిపోయింది. ఇలా నీ ముఠా మూలే సర్దుకొని మీ ఆఫీస్ బంద్ చేసి, తాళం వేసి, పార్టీ రద్దు చేసుకొని, ఎప్పుడెప్పుడు నీవు కర్ణాటకలో పోతావా అనేది చెప్పి మీ కార్యకర్తలు, మీ నాయకులే.